Preview, preview.
నమస్కారం, ఆర్వీటీవీకి స్వాగతం. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు సభ్య సమాజంలో ప్రజలకు అవసరమయ్యే పనులు చేయాలి, కానీ పదవిని అడ్డుపెట్టుకుని వ్యాపారస్తులను, ఇతర వర్గాలను బెదిరించి డబ్బులు వసూలు చేయడం సరైన పద్ధతి కాదని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ అన్నారు. బుధవారం రోజున హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కమలాపూర్ మండలం వంగపల్లి గుండేడు గ్రామ సరిహద్దులో ఉన్నటువంటి గ్రానైట్ వ్యాపారి కట్టా మనోజ్ రెడ్డి దగ్గర హుజూరాబాద్ ఎమ్మెల్యే డబ్బులు వసూలు చేశాడని, సాక్షాత్తు వాళ్ళ భార్య రమాదేవి సుబేదారి పోలీస్ స్టేషన్ లో దరఖాస్తు ఇవ్వడం, అది ఒక ఎమ్మెల్యే స్థాయిలో ప్రతినిధిపై మహిళా దరఖాస్తు ఇవ్వడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, కౌశిక్ రెడ్డి చర్యల వల్ల ఇప్పటికే హుజూరాబాద్ పరువు దిగజారుతుందని, ఇలాంటి చర్యల ద్వారా మరింత దిగజారుతున్నాడని ప్రణవ్ బాబు అన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, గత రెండు రోజుల క్రితం హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి పైన ఒక ఎఫ్ఐఆర్ అయింది. మరి ఏందా ఎఫ్ఐఆర్? ఒక గ్రనైట్ వ్యాపారి కమలాపూర్ మండల్లా గుండేడు వంగపల్లి శివార్ల ఉండే ఒక గ్రనైట్ వ్యాపారి మనోజ్ రెడ్డి అతని పేరు. వారు వారి సతీమణి సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? మరి నా నన్ను ఎమ్మెల్యే కొద్ది రోజుల నుంచి బాగా వేధిస్తున్నాడు, పైసలు అడుగు ఇబ్బంది పెడుతున్నాడు, యాభై లక్షల రూపాయలు అడిగిండు అని చెప్పి పోయి దరఖాస్తు పోలీస్ స్టేషన్లో ఇచ్చింది. మరి దాన్ని బేస్ చేసుకొని సుబేదారి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసుడు జరిగింది. అసలు ఒక ఎమ్మెల్యే పైన పోలీస్ స్టేషన్ పోయి ఒక వ్యాపారి కంప్లైంట్ ఇచ్చిండంటే, అది కూడా భార్య సతీమణి కంప్లైంట్ ఇచ్చిందంటే, ఏ రకంగా ఇక్కడున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆ వ్యాపారిని ఇబ్బంది పెట్టిండు అనేది ఒకసారి అందరూ ఆలోచించాలి. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చినా అని చెప్పిండు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని మళ్ళా డబ్బులు అడిగిండు. ఇతని గురించి కొత్త కాదు. అంటే ఎంత నీచంగా ఒక ఎమ్మెల్యే పైన ఎఫ్ఐఆర్, అది కూడా డబ్బులు అడిగిండు, నన్ను వేధిస్తున్న వాళ్ళ భార్య పోయి కంప్లైంట్ ఇచ్చిందంటే ఏ రకంగా ఎమ్మెల్యే ప్రవర్తన ఉంది. ఇది తారా స్థాయికి చేరింది. ఇప్పుడు రాసిండ్రు ఏమని, అవును కౌశిక్ రెడ్డి ఫోన్ చేసిండు అని అంటే కౌశిక్ రెడ్డి వాస్తవంగా ఫోన్ చేసిండు. పద్దెనిమిది తారీఖు ఏదైతే గ్రామస్తులు పోయి అడిగిన రాష్ట్రం అంటే కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఫోన్ చేసిండు అనేది వాళ్ళే ఒప్పుకున్నట్టు అయింది. ఇప్పుడు ఏదైతే అతను ఆ గ్రానైట్ వ్యాపారి చెప్తున్నా నాకు ఫోన్ చేసిండని, మరి వీళ్ళు ఒప్పుకున్నారు. ఏడేళ్ల క్రితం అతను డబ్బులు ఇచ్చింది ఎప్పుడు, ఇతను మొన్న పద్దెనిమిది తారీఖు ఫోన్ చేసిండు కౌశిక్ రెడ్డి దాని గురించి మాట్లాడి తప్పుదో పట్టించినట్టు ఏ రకంగా కాంగ్ కౌశిక్ రెడ్డి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ రకంగా చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాలని నేను చెప్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే నా మా అందరికీ మాకు కానీ మా కాంగ్రెస్ పార్టీకి పెద్ద అనుమానం ఏంటంటే ఇదంతా ఇతను కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఈ డబ్బులు అంతా ఈ ఇరవై ఏడు తారీఖు జరిగే సభకు వసూలు చేసే కార్యక్రమం మొదలెట్టిండిగా కేటీఆర్ గారికి. మరి కేటీఆర్ గారు మేము సూటిగా అడుగుతున్నాం, మరి కౌశిక్ రెడ్డి మీ బినామా వసూలు చేయమని మీరు చెప్పిండ్రా? ఇట్లా రౌడీ ఎమ్మెల్యేని మీ వెంబడి పెట్టుకొని ఈ కార్యక్రమానికి వసూలు చేయి అని చెప్పి మీరేం చెప్పిండ్రా? మరి మీరేమో ప్రెస్ మీట్లలో కానివ్వండి, మీడియా ఛానల్లో కానివ్వండి, నీతివంతంగా రామారావు అని చెప్పుకున్నాడు, మరి రాముడు లాగా మీరు అని నీతి వాక్యాలు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రావణాసురుడు లాగా పిక్క తింటున్న అందరిపైన పడి దోచుకుంటున్నాడు. అంటే దీని అర్థమైంది, రావణాసురుణ్ణి వెంబడేసుకున్న రాముడా కేటీఆర్ గారు? మరి బినామీ నా కౌశిక్ రెడ్డి డబ్బులు వసూలు చేసి ఇప్పుడు కాదు, మరి అతను ఎమ్మెల్యే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు, విప్పు ఉన్నప్పుడే మరి అతను డబ్బులు వసూలు చేసిండని చెప్పి ఆ వ్యాపారి చెప్తున్నాడు. మరి ఎప్పుడు అప్పుడు ఎందుకు మరి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు? మీకు తెలియదా? అప్పుడు అప్పుడు చేసిండు, ఇప్పుడు చేసిండు వసూలు కార్యక్రమాలు. అంటే ఎటు పోతుంది ఈ సభ అంతా? మీరు వసూలు చేసి పదేళ్ళు దోచుగా తిన్నారు. అది జాలక ఇప్పుడు మళ్ళా వ్యాపార పైన పడి ఈ సభకి యాభై లక్షల రూపాయలు కౌశిక్ రెడ్డి ద్వారా మరి అడిగిపించిండ్రా? నీ ప్రోత్సహిస్తున్న రాముడా?
మరి ఇట్లాంటివి ఇంకెన్ని చూడాలి? ఇది ఒక్కటే కాదు, నేను చెప్పేది ఏంటంటే ఒక మహిళా గవర్నర్ని తిట్టినప్పుడు మీరు స్పందించలే, ఒక జర్నలిస్ట్ని కొట్టినప్పుడు మీరు స్పందించలే, మీరు ఒక కులాన్ని, ఒక ముదిరాజ్ కులాన్ని వారిని దూషించినప్పుడు మీరు స్పందించలే, సొంత విప్పు ఉన్నప్పుడు ఒక దళిత సామాజిక వర్గం చెందిన డ్రైవర్ని అతను దూషించినప్పుడు మీరు స్పందించలే, ఒక సహచర ఎమ్మెల్యే మీటింగ్ల మొన్నటి మొన్న కరీంనగర్లో చేసుకున్నప్పుడు మీరు స్పందించలే. ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ఐ మహిళ, అది కూడా వాళ్ళ సతీమణి భార్య మెట్లెక్కి మన మన పైసలు ఇవ్వకపోతే చంపుతా అన్నప్పుడు కూడా మరి మీరు స్పందించకపోతే మరి ఎటు పోతుంది? మరి దీని అర్థమైంది అంటే గుండా రాజకీయాలకు మీరు తెరలేపుతున్నారా? మీరు చదువుకున్నారు, మీరు అన్నీ బాగా నీతులు మాట్లాడతారు కదా, మరి దీన్ని ఎట్లా మీరు సమర్థిస్తారు? ఖచ్చితంగా దీన్ని మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే రాజీనామా చేసి హుజురాబాద్ నియోజక ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చివరిగా నేను చెప్పేది ఏంటంటే, కేటీఆర్ గారు పదే పదే మాట్లాడుతున్నారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద నాయకులు అంటున్నారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే మా ప్రభుత్వమే వస్తుంది, టీఆర్ఎస్ఏ గెలుస్తుంది అని అంటున్నారు. మేము సూటిగా ఒకటే చెప్తున్నా, ఇవన్నీ కాదు, ఇది తేల్చుకుందామంటే మీరు ఏం చేయండి, మీ కౌశిక్ రెడ్డిని ఇప్పుడు రాజీనామా చేయమని చెప్పండి. ఇప్పుడు మీరు రాజీనామా చేయమని చెప్పండి, బరాబర్ డిపాజిట్ వస్తే టీఆర్ఎస్ హుజురాబాద్లో డిపాజిట్ వస్తే మీరు దేనికంటే దాన్ని నేను ఒప్పుకుంటాను. గెలువని చెప్పండి. ఇప్పుడు కౌశిక్ రెడ్డి రాజీనామా చేసి మొత్తం ఎందుకు? అన్నం ఉడికిందా లేదా ఒక మెతుకు చాలు. మరి హుజూర్ ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి అతని పైన, మీరు అతన్ని రాజీనామా చేయమని చెప్పండి, తెలిసిపోతుంది కదా ఎవరికి ఎంత సత్తుందో. మరి మా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సత్తా ఉందా? మరి మీ అబద్ధాలు పూరితంగా విషపూరితమైన ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తున్న మీ టీఆర్ఎస్కి సత్తుందా అనేది కుల్లం కుల్లా తెలిసిపోతుంది. మరి దానికైనా మీరు స్పందించాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.